పితా, పుత్ర, పవిత్రాత్మ నామంన ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. అప్పుడు మరియమ్మ ఇట్లు పలికెను, నా హృదయమును ప్రభువును స్తుతించుచున్నది, నా రక్షకుడగు దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది. ఏలయన ఆయన తన దాసురాలి దీనావస్థను కటాక్షించెను. ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు. ఏలయన సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను. ఆయన నామము పవిత్రమైనది. ప్రభువు పట్ల భయభక్తులు గలవారి మీద ఆయన కనికరము తరతరముల వరకు ఉండును. ఆయన తన బాహుబలమును చూపి అహంకారుల దురాలోచనలను విచ్ఛిన్నము కావించెను. అధిపతులను ఆసనముల నుండి పడద్రోసి దీనులను లేవనెత్తెను. ఆకలిగొన్న వారిని సంతృప్తిపరచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను. మన పితరులకు అబ్రహామునకు అతని సంతతి వారికిని తరతరముల వరకు చేసిన వాగ్దానము ప్రకారము తన కనికరమును బట్టి తన సేవకుడగు ఇజ్రాయేలునకు సహాయము చేసెను. మరియమ్మ 3 మాసములు ఎలిజబెత్తమ్మతో ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగిపోయెను. లూకా 1వ అధ్యాయం 46వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, మరియమ్మ దేవుడు తనను ఎత్తి చూపాడని గర్వించలేదు. ఈరోజు మనం దేవుడు చేసిన చిన్న సహాయం కూడా మనమే గొప్పవాళ్ళమని అహంకరించుకుంటున్నాం. కానీ దేవుడు అహంకారులను కింద పడేస్తాడు, దీనులను లేవనెత్తుతారు అని ఈ వాక్యం మనకు స్పష్టంగా చెబుతుంది. దేవుని కృప మన అర్హత వల్ల కాదు, ఆయన కనికర వల్ల. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా, మరియమ్మ వలె మీ మహిమను ప్రకటించే హృదయం మాకు ఇవ్వండి. అహంకారాన్ని మా జీవితాల నుంచి తొలగించండి తండ్రి. దీనత్వంలో నడిచే కృపను దయచేయి ప్రభువా. ఆకలిగొన్న ఆత్మలను నీవే నింపుము యేసయ్యా. నీ కనికరం తరతరముల వరకు మా మీద నిలిచి ఉండేలా చేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.